అన్నం జరిగినట్టు ఇంకెవరికి జరగద్దు ఇప్పటికే కేసు మస్తు జరిగినాయి ఆ సాగులన్నిటికీ సమాధానం కావాలి నిన్న న్యాయం కావాలి జీరో వన్ సార్ ఏం జంగ తిన్నావా అరే టీవీల మస్తు కొడుతున్నావులే కేసు ఏడా ఆగింది వాళ్ళిద్దరూ మీ అన్నం చంపరంటావు గంతేనా రాజేంద్రా చూడు అట్లా ఎట్లా రాస్తారు సార్ మా ఊళ్లకు కొమ్మరాయ్య ఎట్లుంటాడు ఏమో తెలివది కుమరయ్యని ఎవరు చంపిర్రో ఏమో గానీ కవిత చిత్తులో పడేసిండ్రు కుమరయ్య సార్ చెప్పినందుకు మాకు మస్తు బాధ అవుతుంది సార్ మా చెల్లె చిత్ర పడి చచ్చిపోయినందుకు ఇంకా బాధ అవుతుంది ఊరంతా చెప్పుకుంటారు కదా అని పుకార్లు నిజాలు కావు నిజాలకు సాక్ష్యం కావాలి ఉన్నదా సాక్ష్యం ఇప్పుడు పాయింట్ కాచిన ఏం నిజంగా సాక్ష్యం ఉందా మళ్ళా సార్ ఉన్న ఒక్క సాక్షి మల్లన్నే సార్ ఆ గొడవ జరిగిన దానికి ఆడు గాయబోయిండు మరి భయంతో పోయిండు లేక ఆడు తన పైసలు తీసుకుని పోయిండో అర్థమైతలేదు సార్ అంటే సాక్ష్యం లేదు కేసు క్లోజ్ అయిపోయింది క్లోజా చెయ్యి చేసుకుంది సారీ సార్ సార్ నా తన సాక్షులు లేరు కానీ ఒక సాక్ష్యం ఉంది సార్ అది తెలుసుకు తెలివాలి చూడమ్మా నీ మొగుడు చచ్చండు వాళ్ళ చెల్లి చచ్చండు తప్పే వాళ్ళదైనా అయిపోయింది ఇప్పుడు జరగాల్సింది చూడు ఇగో వాటి యాభై వేలు వస్తాయి వాళ్ళకి ఇవాల్సిన పండ్ల నేనే పట్టుబట్టి ఇప్పిస్తున్నా చూసుకో ఏం రాజేంద్ర ఏం చెప్తావు అరే ఎవరు తీసుకున్నా ఏం సంజాతం లేదు అరే జర పో పోడిపో ఏదో ఒకటి పో కూసు ఎవరా మా ఊళ్ళు పైసలు ఇచ్చిన మాట నిజమే ఆ ఇంటి పెద్ద మంది చచ్చిపోయింది కదా కొంచెం సాయం ఉన్నట్టు ఉంటదని జాలి పడి దానికి మా వాళ్ళే చంపినంటే ఎట్లా గది కూడా తప్పేనా గట్ల వచ్చినావా ఇంకా పైసలు ఇచ్చేసా కానీ ముంగట చెప్పారు ముంగట్నే సెటిల్మెంట్ చేసుకుంటారు ఆ తర్వాత మా తానికి వస్తుంది నవేంద్రబాయి వాళ్ళు తన పైసలు తీసుకుంటావు ఉల్టా మీదకి వెళ్ళి కేసుబీ పెడతావు ఈ పంచాయతీకి ఇట్లా జైలు కానీ ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేయడానికి ఒక కమిటీ వేస్తా ఈ నెల ఇరవై ఒకటో తేదీకి ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చేస్తా హలో రాజేంద్ర

వల్ల అన్నయ్యలే కొమరయ్యని చంపినట్లు నిర్ధారించిన కమిటీ ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున వెలువడే తుది తీర్పు దాదాపుగా ఖరారైనట్టే కొమరయ్య చావుకు న్యాయం జరుగుతుందని ఆ ఊరు ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు నలభై ఐదు రోజుల క్రితం అద్రాస్పల్లి గ్రామంలో జరిగిన హత్య విషయంలో కొమరయ్య అనే వ్యక్తిపై రమేష్ ఇంకా సురేష్ అనే ఇద్దరు వ్యక్తులు సామూహిక దాడి చేసి హతమార్చారు అనే ఆరోపణ చేసిన జంగయ్య కేసులో కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం తేల్చేది ఏంటంటే సార్ ఒక్క నిమిషం మీరు తీర్పు చెప్పే ముందరా నాదొక్క మాట సార్ అరే మళ్ళీ ఇప్పుడు నేను కేసు వెనక్కి తీసుకుంటున్నాను సార్ ఏంది నేను ఈ కేసు వెనక్కి తీసుకుంటున్నా నాకు వాళ్ళ మీద కోపం లేదు సార్ ఇప్పుడు వాళ్ళకి శిక్ష పడినా మాన్నైతే తిరిగి రాడు కదా సార్ ఇంకో కుటుంబ రోడ్డున పడుతుంది గంతే భారతదేశపు ఆత్మ గ్రామాల్లో ఉందని చెప్పారు కానీ మన గ్రామంలో ఉన్నది మూఢనమ్మకాలు పిచ్చి పద్ధతులు పద్ధతులు ఉండాలి సార్ కానీ అయ్యి ప్యానెల్ పొయ్యికి గానీ తిని కాదు కదా సార్ ఒక మనిషి కోపానికి పది మంది బలం తోడినంత మాత్రాన ఎవరినైనా చంపేస్తారా ఊరంతా కలిసి ఒక్కడిని చంపుడింది సార్ గిసంటి వాటికి కేసులు ఉండవు సార్ దొమ్మి కేసు కింద తీసిబడేస్తారు సార్ దయచేసి ఒక కొత్త చట్టం తీసుకురండి సార్ గొడవల కోసం గుంపులు పోగు చేయాలన్న ఆలోచన రాణికే భయవేసే చట్టం సార్ సాగులు సార్ సార్ మా అన్నకి జరిగినట్టు ఎవరికి జరగొద్దు జరగొద్దు సార్ అంతే ఎవరు ఊహించని రీతిలో అనూహ్యంగా వెలుదిరిగిన జంగయ్య దాకా అన్న కొమరయ్య కోసం పోరాడిందంతా డబ్బులు చేసుకోవడానికైనా ఇదివరకే కవిత అన్నల దగ్గర యాభై వేలు తీసుకున్నట్లు కోర్టులో అతనే ఒప్పుకున్నాడు ఈసారి అన్నం చంపినోడి వదిలిపెట్ట నీకు శాతం అవుతుంది కానీ కంచె మిడ్చిపెట్ట నీకు శాత కాదు అయినా పానం పెట్టి పెంచిన వాడిని పట్టించుకోకుండా ఎట్లుంటారు విశ్వాసం ఉండాలి దేనికైనా బయట వాళ్ళకన్నా ఇంట్లో చూస్తుంటేనే మస్తు కోపం అవుతుంది ఏమైంది అసలు కేసు ఎరక్కు తీసుకున్నావు జ్ చెవులు దేగిన మేమెంత అడుగుతున్నా నీ తిరు ఓతో ఇట్లా చేసేదో ఉంటే కేసు ఎందుకు వేసినావు అందరితో ఎందుకు వేస్తున్నావు మళ్ళా పైసలు తీసుకున్నావా ఎంత ఇచ్చిరు ఇంతవరకున్న సమాధానం చెప్పలేదురా ఏం పాపం చేసిన రాడు నీ వసండ్ తమ్ముడు పుట్టిండు అంతా అన్నే చేసిండు వదిన అన్న చనిపోయే ముందు రోజు నీతో ఏమేమి చెప్పిండో ఏమేమి మాట్లాడిండో జరంత తయారు చేసుకుని చెప్పు వదినా వదిన నీకు యాదుకున్నంత వరకు ప్రతి చిన్న విషయం చెప్పు ప్రతిది పైసలు ఇస్తుంటే చూసిన చేతికి రక్తం వస్తుండే ఏదో దెబ్బ తాకిందన్నాడు రక్తమా ఇంకెళ్ళి వీడుదాకా రక్తం చుడేంది చేతికి కుడి చేతికి ఓకే మేడం సాయంత్రికలు రెడీ అయిపోతాయి నేను చూసుకుంటాను రే ఏడకెళ్ళ తెచ్చినవరా దూడ రక్తం ఇది సరే మళ్ళా కలుస్తాం సార్ సార్ వస్తున్నా సార్ దూడ రక్తమా ఇది చాలా భయంకరమైనది ఈ ప్రక్రియను చేయాలంటే ఆరితేరిన మంత్రగాళ్ళకే సాధ్యమవుతుంది ఇది ఇది చేతబడులన్నిట్లోనూ చాలా ఎవరి మీద ప్రయోగించాలనుకుంటారో వాళ్ల తల వెంట్రుకలు కట్టిన బట్ట కాళ్ల కింద మట్టి వీటన్నిటినీ ఒక పిండి బొమ్మకు అలంకరించి రేగదోడని బలివడంతో మొదటి దశ పూర్తవుతుంది తర్వాతి దశ ప్రయోగించినవాడు వాడి ప్రాణాలు కాపాడుకోవడానికి చేసే ప్రక్రియ రేణుకావ తరం చాలా ప్రమాదకరమైంది కాబట్టి తిప్పికొట్టే అవకాశాలే ఎక్కువ ఇది ఎవరి మీదైతే ప్రయోగించబడుతుందో వారి చేతి దగ్గరే చేయాలి తనవి కాని పాదరక్షలు మాత్రమే ధరించి దిగంబరుడిగా ఉండి నియమాలు ఆచరిస్తూ పూజను పూర్తి చేయాలి అప్పుడు కాని ఆ రేణుకా శాంతించడం అసలు ఇట్లా చేతిపడి చేసే రోళ్ళకి నియమాలు ఉంటాయా